iNews channel నూతన క్యాలెండర్ ను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆవిష్కరించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న iNews యాజమాన్యానికి ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆయన వెంట మాజీ మేయర్ భానుశ్రీ కూడా పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఏంది బావ ఇది? నేను వెనక్కి రా స్వామి, వెనకరా. వీడియో తీస్తున్నా, ఫోటోలు తీస్తున్నా. సార్ నన్ను అందరూ చూడండి, షాబీర్ అన్న. సార్ సార్ అలాగే ఉన్నాను.
iNews ప్రేక్షకులకి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో iNews క్యాలెండర్ని నెల్లూరు నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు, అదేవిధంగా పిండి సురేష్ గారు, మిగతా పెద్దలందరి సమక్షంలో iNews క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. రాబో రోజుల్లో ఇంకా iNews పెద్ద ఛానల్గా ఆవిర్భవించి ప్రేక్షకులందరికీ నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు వార్తలు రాయాలని కోరుకుంటున్నాను.
iNews ప్రేక్షకులకు అలాగే నెల్లూరు రూరల్ ప్రజలందరికీ కూడా 2025 సంవత్సరం అన్ని సుఖ సంతోషాలు తీసుకురావాలని, ఆయుర ఆరోగ్యాలు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఐ